గ్లామర్ అవుతానవా గ్లామర్ బాయ్ అవుతానవా.
షాప్ తీసేవా షాప్ తీయలే ఇక్కడ ఇస్తారా?
బంద్ చేయడంతో మరి పోలీసు వాళ్ళు మమ్మల్ని అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ వ్యాపారం వాళ్ళు సక్రమైన వ్యాపారం చేయకపోవడం వల్ల
పోలీస్ బయట పార్క్ చేయించు, బయట లోపల తీసుకో. పోలీస్ బయట.
దీని విధంగా వ్యాపారవేత్తలు మన మా తెలంగాణ వాళ్ళు వ్యాపారం చేయలేకపోతున్నారు,
బిగ్ టీవీ కిందికన్ను భయ్యా,
వ్యాపారం చేయలేకపోతున్నారు.
కిందికన్నా సెకండ్ లో
మనకు ఇచ్చే వస్తువు పది రూపాయలు, మన కాంచి వెళ్ళే కస్టమర్లకు వాళ్ళు ఐదు రూపాయలకే వేయడం జరుగుతుంది. మనం లక్షల్లో కిరాయి కట్టుకుంటూ ఉంటున్నాము, లక్షల కిరాయి కట్టుకుంటూ ఉంటున్నాము. వాళ్ళు ఎక్కడో ఒక్కడ ఒక ఆరు నెలలు మూడు నెలలు ఉంటూ పదివేల రూపాయల రెంటుని ఇరవై వేలు యాభై వేలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు మరి పర్మనెంట్గా ఉంటున్నారా అంటే ఉండట్లేదు. మాలాంటి లోకల్ వ్యాపారస్తుల్ని మరి ఇబ్బంది పెడుతూ వ్యాపారం చేయని కూడా చేస్తున్నారు. అదే వస్తువు మాకు పది రూపాయలకి ఇచ్చి మరి ఆ కస్టమర్ వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకి ఐదు రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పదివేలు ఇరవై వేల రూపాయలు ఉన్న రెంటుని ఈరోజు యాభై వేలు చేయడం జరిగింది, అరవై వేలు చేయడం జరిగింది. దయచేసి ఇది గమనించి మేము పూర్తి మద్దతుగా మహిబాద్ అందరూ కలిసి బంద్ చేయడం జరిగింది.
మహ ఈరోజు మహబూబాబాద్లో మహబూబాబాద్ రిటైల్ మిత్రులు మరియు మెకానిక్ మిత్రులు అందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మార్వాడి గో బ్యాక్ అనడానికి ముఖ్య కారణం, ఈరోజు హోల్సేల్ షాపులలో ఏ జిల్లాలో చూసినా కానీ మెకానిక్లు అనే వ్యక్తులు లేరు. కొన్ని షాపులలో మహబూబాబాద్లో మెకానిక్లు అనే వాళ్ళు ఉన్నారు. అయినా మేము చూసి చూడనట్టుగా పోతూ ఉన్నాము. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు హోల్సేల్ రేట్ అని చెప్పి వెయ్యి రూపాయలకి ఇచ్చేది మాకు ఇస్తూ, ఇతర కస్టమర్కి వచ్చినా వాళ్ళకు కూడా వెయ్యి రూపాయలకి ఇస్తున్నారు. అది నకిలీదా ఒరిజినలా అనేది మేమైతే గుర్తించలేకపోతున్నాము. ఆ విధంగా ఆ విధంగా మమ్మల్ని మోసం చేస్తున్నారు. మరి ఇంకోటి ఏంటంటే అన్ని షాపులలో లోకల్గా ఏ గుమస్తాలను ఎవరిని కూడా పెట్టుకోవట్లేరు. వాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళని మాత్రమే, వాళ్ళ రాజస్థాన్లో మాత్రమే పెడుతున్నారు. ఆ విధంగా కూడా ఇక్కడున్న నిరుద్యోగులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. మరియు వాళ్ళ వల్ల మాకు ముఖ్యంగా రెంట్ల ప్రాబ్లం అయితే చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రభుత్వం గుర్తించి మా వైపును సహకారం చేయాలి, వాళ్ళను ఇక్కడ నుంచి తొలగించేలా ప్రయత్నం చేయాలని మేము మీడియా ముఖంగా కోరుతున్నాం.
ఈరోజు మహబూబాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఎలాంటి అనుమతి లేకుండా కొంతమంది వ్యక్తులు బైక్ మీద ర్యాలీలాగా బయలుదేరి నినాదాలు చేసుకుంటూ వాళ్ళు రోడ్డు మీద ట్రాఫిక్ ఇబ్బంది కలిగించే విధంగా, అదేవిధంగా ఎలాంటి నియమాలు పాటించకుండా అనుమతి లేకుండా రోడ్డు మీద వెళ్తూ వారు నెహ్రూ సెంటర్లో ర్యాలీ ఆపి అక్కడ ఉన్న సమయంలో మేము వెళ్ళి వాళ్ళను ప్రివెంటివ్ కస్టడీ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఎవరైనా సరే వారికి ఏదైనా సబ్జెక్ట్ సంబంధించి వాళ్ళు ర్యాలీ తీయాలనుకున్నా సరే, సమావేశం పెట్టాలనుకున్నా సరే ఖచ్చితంగా ముందస్తు అనుమతి పోలీసుల నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి అనుమతి లేకుండా వాళ్ళు బైక్ ర్యాలీ తీసి వాళ్ళు అందరూ రోడ్డు మీద నినాదాలు చేసుకుంటూ వెళ్ళినందుకు వాళ్ళందరినీ ప్రివెంటివ్ కస్టడీ తీసుకొని ఈరోజు తహసీల్దార్ గారి ముందు బైండర్ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరికీ ముఖ్య సూచన ఏంటంటే, మీకు ఎలాంటి ప్రొటెస్ట్ ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీరు ప్రాపర్గా కరెక్ట్ అడ్రసింగ్ కన్సర్న్ అథారిటీస్ చేసుకొని మీరు చేసుకోవాల్సింది తప్ప కన్సర్న్ అధికారులకు ఎలాంటి అనుమతులు లేకుండా ముందే రోడ్డు మీదకి ఎక్కి సామాన్య ప్రజలకు వారి వారి అవసరాలకు రోడ్డు మీదకి వచ్చినప్పుడు వారికి ఇబ్బంది కలిగించే విధంగా మీరు ర్యాలీలు తీసినట్టయితే ఖచ్చితంగా వారి మీద చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది.